హలో అండి, welcome to Kammani Vantalu. ఇవాల్టి స్పెషల్ పాలకూర పప్పు. పాలకూర పప్పు అంటే ఎవరికి ఇష్టం ఉండదు? మరి రెగ్యులర్గా అందరూ చేసే విధంగా కాకుండా కొద్దిగా కొత్తగా ఉంటుంది, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. చాలా అంటే చాలా కమ్మగా, చాలా సింపుల్గా ఉంటుంది. బ్యాచిలర్స్ కానీ వంట రాని వాళ్ళు కూడా చూస్తే ఈజీగా చేసేస్తారు. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఆహా, వేడి వేడి అన్నంలో వేసుకొని ఒక బాయిల్డ్ ఎగ్ పెట్టుకొని అప్పడం పెట్టుకొని తింటే ఇంకా అంతే, చూస్తేనే నోరూరుతుంది కదా. మరి పర్ఫెక్ట్గా సింపుల్గా ఎలా చేయాలో చూడండి. ముందుగా ఇందులో కావాల్సినవి నాలుగు పాలకూర కట్టలు, రెండు వందల గ్రాముల కందిపప్పు, యాభై గ్రాముల శనగపప్పు, నాలుగు టేబుల్ స్పూన్ల నూనె, ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, పన్నెండు పచ్చిమిర్చీలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు ఎండుమిర్చీలు, రెండు రెబ్బల చింతపండు, పది వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఉప్పు, కరివేపాకు, కొత్తిమీర. ముందుగా రెండు వందల గ్రాముల కందిపప్పుని అలాగే యాభై గ్రాముల శనగపప్పుని ఒక దాంట్లోకి వేసుకుని రెండు మూడు సార్లు నీట్గా కడగాలి. అందరూ కందిపప్పుతోనే చేస్తారు, కానీ కొద్దిగా శనగపప్పు వేసుకొని చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అలాగే పాలకూరని కూడా ఇలా చిన్నగా కట్ చేసుకుని రెండుసార్లు నీట్గా కడగాలి. తర్వాత పచ్చిమిర్చిని మిక్సీ పట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని డైరెక్ట్గా వేసుకోకుండా ఇలా మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్ లాగా చేసుకోవాలి. డైరెక్ట్గా వేసుకుంటే పచ్చిమిర్చిని మనం పక్కన పారేస్తాం, కానీ ఇలా పేస్ట్ చేసి వేసుకుంటే కారం కూడా కుదురుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా పేస్ట్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టి ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకుని మనం నీట్గా కడిగిన కందిపప్పు శనగపప్పుని వేసుకోవాలి. అలాగే పాలకూర, ఒక ఉల్లిపాయ ముక్కలు, ఒక టమాటా, రెండు రెబ్బల చింతపండు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కడిగిన కొన్ని నీళ్ళను కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర, అలాగే మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని నీళ్లు కూడా వేసుకోవాలి. ఇవన్నీ మునిగే వరకు నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టుకోవాలి. మూడు నుండి నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుంది. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి కుక్కర్లోని విజిల్స్ తగ్గిపోయాక మూత తీసి చూస్తే చూడండి, పప్పు మంచిగా ఉడికిపోయింది. ఒకవేళ మీకు మొత్తం మెత్తగా కావాలి అనుకుంటే ఒకసారి మొత్తం రుబ్బుకుంటే సరిపోతుంది. కొద్దిగా మీకు పప్పు పప్పు కావాలనుకుంటే ఇలా వదిలేయండి. పాలకూర పప్పుకి ఇలా కొద్దిగా పప్పు పప్పు ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు పోపు వేయడానికి స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోవాలి. అందులో నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని జీలకర్ర ఆవాలు, పది వెల్లుల్లి రెబ్బలు వేసుకుని గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, రెండు ఎండుమిర్చీలు కూడా వేసుకుని ఒక పది సెకండ్ల పాటు కలుపుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
తర్వాత ఉడికించి పెట్టుకున్న పాలకూర పప్పును వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. వేరొక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే ఆహా, అందులోకి ఒక బాయిల్డ్ ఎగ్ అప్పడం వేసుకొని తింటుంటే సూపర్గా ఉంది. ఇలా పప్పులోకి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అంతే అండి, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఈ పాలకూర పప్పు మీకు నచ్చితే గనక ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.